వ్యాసుడే కులమందు జన్మించే జన్మించేరుడే కులమందు వృద్ధి పొందే కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే ఆ వశిష్ఠుండెందు నవతరించే ఇంపుగా వాల్మీకి కులంబున పుట్టే గుహుడను పుణ్యుడే వాడు శ్రీశుకుడెక్కడ చెలగి జన్మించను కులం శబరి ఏ కులమందు జన్మముందే ఏ కులంబున వీరందరిచినారు మీ కృపా పాత్రులకు జాతి నీతులేలా భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర వో విశిష్ట విశ్వచరిత ఆనందభరిత Vocês tudo.